ఏడముండాలి ఏం కా వానకాలంలో ఇట్లా తీసర్రీ ఇప్పుడు ఇట్లా తీయ తీ మళ్ళీ అంటే ఇప్పుడు పసిపిల్లల్ని పెట్టుకొని పచ్చి బాలేంతా అంటారు ఇంట్లో మరి ఇప్పుడు ఈ పరిచయత వాన పెట్టుకోవాలి అవన్నీ ఇస్తానన్నా దాని రోజులు అన్నా ఉంటామని అనుకుంటే ఇస్తాం ఇస్తామని అన్నారు ఉన్నవన్న ఉన్నోనికి ఇవ్వబట్టి లేని వాళ్ళ మేము మేడం రోజుల మీద ఏ చెత్త కింద ఉండాలి ఈ పిల్లల్ని పెట్టుకుని ఏడాకు కిలో బియ్యం లేవు అందరూ అన్నట్టు ఎవరిని పెట్టుకోడు ఎవరు లేకపోయాడు యాడిస్తారు సన్న మాకు ఆధార్ కార్డు అవి రాసన్ కార్డు లేకపోయా కదా మాకు మాకు లేకనే పరిచయత రోడ్డు మీద పట్టుకో బతకాయ మాది కుక్కలు బతికెత్తనా బతుకు మరి గుడిసె కింద ఇస్తామని అన్నారు అవి ఇచ్చేలా ఓడతాం అవి అయిపోయి ఇవి అపోయి ఆ మిమ్మల్నిమో ఇవి ఇచ్చి పంపుతామని అన్నారు మొన్నటిసంది తీయండి తీయండి అని అంటే మేడ ఉండాలి ఏం కాదని అన్నాం పిల్లలు ఈ పిల్లల్ని పెట్టుకొని ఎట్లా ఉండాలి ఏం కాస్త అని మీరు అట్లనే విక్కితే అన్ని కలిసి రోడ్డు మీద పెట్టుకుని ఉన్నాం కుక్కర్లో బతి రోడ్డు ఒకటి ఎవడో ఏం పెట్టలే ఎవడో ఒక పది రూపాయలు ఇవ్వాలి ఇక ఇప్పుడు రేవేంద్ర రెడ్డి అంటున్నాడు కానీ ఉన్నోనికి ఇస్తున్నాడా లేనోన్ ఎవడని ఇస్తున్నాడా ఏమిస్తున్నాడా ఇస్తున్నాడా పిల్లల్ని పెట్టుకుని పచ్చి బాల ఆమె కానిపై కానిపోయింది డెలివరీ అయిన మనుషులు ఏడబెట్టుకుని ఏడ ఉండాలి చెప్పుండే మా పరిచయం ఎత్తింది మేము గరీబోలా మరి ఇంటికి ఇన్నో ఆయన ఇస్తామన్నారు మరి అవే అన్ని ఇస్తానన్నా పోండి అమ్మని అంటున్నా మోతంగా

ఇక్కడ ఆడికి లైన్ నిలబడినరు అమ్మ మీరు పోతారా పోరా అని అన్నాడు మా పరిచయత ఏందని ఆయన అని అంటే మీరు గట్టిగా మాట్లాడుండమ్మ వాళ్ళంతమంది అన్నారు లంబడోళ్ళు వాళ్ళంతా కలిసి మాట్లాడు మాట్లాడిన చెప్పి నిలబడి వాళ్ళు వేరుగా మా పరిచయత ఏంది ఏం కథ మేము పిల్లలేంది జల్లెలేంది మేము వనవాసం మా గంప చాట ఇవన్నీ పెట్టుకొని మేము ఏడ ఉండాలి ఏం కథ మేము అట్లానే వీకే తగ్గితే అన్ని రోడ్డు మీద పెట్టుకుని పాచిపోయినా తిన్నారు రేవంత్ రెడ్డి వస్తే మటం కాలు మొక్క జోడిచ్చి జోడిచ్చి ఎందుకు పది బిందె నీళ్లు మోసి చాలా మంచిగా చూసి గరీబుల కానీ కాలు మొక్కాలి ఆ అంత మంచి పని చేసిండు ఆయన రేవంత్ రెడ్డి అంటే మొత్తం అందరికి పేదవాళ్ళకు అందరికి చాలా మంచిగా ఆయన ఎక్కడ దాకా కోడి దాకా ఉన్నా దాని దగ్గర పోనీ పేపర్ కి అంత మంచిగా చూసి బాగా అంత బాగా చూసిండు మెడలో దండేసి మంచిగా పది పిన్న నీళ్ళు మోసి ఆయనకు రెండు పది పది టెంకాయలు పెట్టి కాలు మొక్కి తోలిస్తాం గరీబలం అందరం కలిసి మంచిగా చేసిండా అని శాభా అని ఎందుకు మీ గుడిసెలు తీసేసి ఇంద్రబిల్లు ఇస్తాడు ఇంద్రామిలు ఇచ్చిండు దానిలో జొరినాం బియ్యం ఇచ్చిండు మాకు ఇన్నిచ్చిండు ఆధార్ కార్డు ఇచ్చిండు పింఛన్ లేని వాళ్ళకి పింఛన్ చేసిండు మళ్ళీ ఆ మరి ఇంకేవరికేసినా మరి పోయిన రూడు ఆయనకి వేసినా కదా ఓటు మళ్ళీ వస్తాను ఎలక్షన్లు అయ్యా ఓట్లో చేస్తాం మరి మామల్ని గెలిపిస్తాం మేము అయ్యా మాకు సహాయకారం చేస్తే సహకారం చేస్తున్న అయ్యా ఎందుకు వేస్తా ఎవరికి ఇస్తే మాకు సాయం చేస్తే ఇండ్లు ఇచ్చిన వాళ్ళకి ఇచ్చాడు మాకు ఎవడు ఇచ్చాడు కేసీఆర్ అంటే మాకు నల్ల పింఛి వాళ్ళకి పింఛి అన్ని చేసిండు ఆయన మంచిగా చూసిండు ఆయన గల్లీలా సార్ ఆయన గెలుస్తాడు ఈయన గెలుస్తాడు ఏమని తెచ్చు